5 సంతకాలతో రాష్ట్రంలో చంద్రబాబు సుపరిపాలన ప్రారంభమైందని టీడీపీ జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్, CHITTOOR ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ mega DSC, land titling act రద్దు, అన్నా క్యాంటీన్ ప్రారంభం వంటి 5 సంతకాలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని చెప్పారు. మెగా డిఎస్సితో నిరుద్యోగుల హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో సామాన్యుల సైతం ఆనందోత్సవాలతో ఉన్నారని చెప్పారు. అన్నా క్యాంటీన్తోని పేద ప్రజలకు కడుపు నింపే పథకాన్ని ఈ నెల 17వ తేదీన ప్రారంభిస్తామని అన్నారు.
ప్రియమైన నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తక్షణమే సంతకం చేస్తానని చెప్పాడు, కానీ సంతకాలు చేశాడు. 5టి పైన ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రానికి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయని ఘనత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంటే ఎవరైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైనా ఒకటో రెండో చేయాలి అని భావిస్తాడు, కానీ మనకున్న మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గొప్పతనం ఏమంటే 5 వాటిపైన ఏకధాటిగా సైన్ చేసి ఒక ప్రపంచ రికార్డు అనుకోండి. ఒక ముఖ్యమంత్రిగా ఏవైతే వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రం కోల్పోయిందో, అన్నా క్యాంటీన్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ పైన కావచ్చు, అనేక అంశాలపైన సంతకం పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిల్ ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వంలో మన భూమి మనకి దక్కదు అని వాళ్ళు ఎలాగైతే కొన్ని స్కీమ్స్ తీసుకొని వచ్చారో దానికి ఒక ట్రిబ్యునల్ కోర్టు పెడతారంట. కోర్టులో పోయి మన ఆస్తిని మనము మనది అని ప్రూవ్ చేసుకుంటే మన ఆస్తి మనకు వస్తుంది అని చెప్పడం. అంటే ప్రజలని ఏ రకంగా భయపెట్టారంటే తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తికి కూడా వారసత్వం లేని ఒక ప్రభుత్వం, అటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు సరైన గుణపాఠం చెప్పి 93% మ్యాండేటరీ ఇచ్చారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కాబట్టి మా ముఖ్యమంత్రి తరపున, మా మంత్రుల తరపున, మా ఎమ్మెల్యేల తరపున, ఎంపీల తరపున, ఎమ్మెల్సీల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు ప్రతి ఒక్క తెలుగుదేశ కుటుంబం కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే మా ముఖ్యమంత్రి చేపట్టారో వాటిని ఇంకా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోయే కార్యక్రమం మేమందరూ ఎమ్మెల్యేలు కూడా నిన్నటి నుండే ప్రారంభించాం. అన్నా క్యాంటీన్ కూడా ఏదైతే పేద ప్రజలకి మధ్యాహ్నం పూట భోజనం పెట్టే పథకాన్ని తీసేసి ఉన్నారో దాన్ని ఇమ్మీడియట్గా నిన్న సైన్ చేయడంతో మా చిత్తూరు నియోజకవర్గంలో కూడా 17న ప్రారంభించడానికి అప్పుడే అన్ని సన్నాహాలు పూర్తి చేశాం. కావున ఇలాగే ఒకటి కాదు 5 పెట్టడానికి సిద్ధంగా రెడీ చేస్తున్నాం చిత్తూరు నియోజకవర్గంలో. కాబట్టి మేము ఏదైతే తెలుగుదేశం ప్రజలకు హామీ ఇచ్చామో, మా అధినాయకుడు ఏవైతే మేము మేనిఫెస్టోలో పెట్టి హామీలు ఇచ్చామో వాటన్నిటినీ ప్రజలకి అతి త్వరగా చేరువకి తీసుకుపోయే కార్యక్రమాల్ని రానున్న రోజుల్లో చేయడం, ప్రజలకు మీరందరూ కూడా వాటిని మీ మీడియా ముఖాంతరంగా ప్రసారాలు చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫోన్ చేసి పల్లెల నుండి వచ్చేవాళ్ళు, కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళు, ఆర్థికంగా బలంగా లేని వాళ్ళు పోయి చేయడం కోసం ఎన్టీఆర్ స్మారకంగా, ఎన్టీఆర్ గుర్తుగా ఏర్పాటు చేయని అన్నా క్యాంటీన్ని ధ్వంసం చేసి నడిపేదాన్ని కూడా నడపనీయకుండా చేసింది వైఎస్ఆర్ పార్టీ. అలాంటిది ఏమి కాకుండా ఈరోజు ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా జీవో ఇష్యూ చేయడం జరిగింది. పోతే ఎమ్మెల్యే గారు కూడా దాని మీద ఒక డెసిషన్ తీసుకున్నారు. వారు కూడా చెప్తారు పార్టీ ఎంత చేస్తుంది, ఆయన కూడా ఎంత చేస్తారని ఆయన కూడా చెప్తున్నారు. మన వాళ్ళు ఏమన్నా వితరణ కలిగినా ఉంటే వాళ్ళు కూడా మెయింటైన్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. పోతే స్కిల్ సైన్సెస్, ఈరోజు యువత నాదెళ్ళ సత్యలాగా ఈరోజు తయారు కావాలన్నది చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఆయన అందరినీ కూడా తయారు చేయడం కోసం ఈ స్కిల్ సైన్స్ ఏర్పాటు చేశాడు. తెలివి ఉన్నవాడు తెలివినంత వరకు వర్క్ చేసుకుంటాడు, అవకాశాలు కల్పిస్తాం మనం. వాడు ఎంత దూరం వర్క్ చేయాలంటే అంత దూరం వర్క్ చేసుకుంటాడు. ఈ 5 జీవోలు తెచ్చి రాష్ట్రాన్ని సంతోషంగా సుఖంగా ఉండే విధంగా ఏర్పాటు చేశారు. చాలా యువతకు కానీ, తాత అవ్వలకు కానీ, అలాగే పెన్షన్ తీసుకున్న తాత అవ్వలకు కానీ, మిగతా మధ్యతరగతి కుటుంబాలకైతే అందరూ కూడా సంతోషపడే విధంగా మొదటి నుంచే కూడా చేయడం జరిగింది. దీని అందరూ కూడా మేము హర్షాతిరేకం వెలిబుస్తున్నాం. మా వాళ్ళందరూ కూడా దీని అందరూ కూడా మీరు కూడా మీడియా అందరూ కూడా ఆయన మీద బురద జల్లే కార్యక్రమం ఇప్పుడే ఆయన స్టార్ట్ చేశాడు. 100 తప్పులు చేస్తాడు ఆయన, 100 తప్పుల తర్వాత మనం ప్రశ్నిద్దామని. తప్పులు చేసే చరిత్ర వైఎస్ కుటుంబాన్ని, నారా కుటుంబాన్ని కాదు. ఎప్పుడు తప్పులు చేయని ఘనత, చట్ట ప్రకారం నడుచుకునేవాళ్ళు నారా కుటుంబం. కాబట్టి అటువంటి పరిస్థితి మాకు రాదు. చంద్రబాబు నాయుడు ఎలాంటి తప్పులు చేయరు. మీరు కూడా ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని, అబద్ధపు ప్రచారం ఉంటే మీరే తిప్పికొట్టాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.